Hey guys, welcome back to YouTube channel Bhanu jaanu official. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మమ్మీ వాళ్ళ ఊర్లో జాతర జరిగినప్పుడు వీడియో అనమాట. అండ్ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా, ఎందుకంటే మళ్ళీ మా ఊరు జాతరకు మేము ఎప్పుడు పోతామో తెలియదు, ఎప్పుడు ఉంటామో తెలియదు. అందుకనే ఇంకా తీసినప్పుడు వీడియోనే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా అనమాట మెమొరీ కోసము. అండ్ రవణ, నేను, మా బావ అందరం కలిసిపోయినాం అనమాట. మమ్మీ, తమ్ముడు, ఫ్యామిలీ అందరం కలిసిపోయినాం. డాడీ తప్ప. డాడీ ఏదో వర్క్ ఉంటే పోయిండు. అండ్ మేమైతే వచ్చినాం చూడండి. జాతరలో ఏమేమి ఉంటాయి చూపిస్తా చూడండి. మా ఊరు జాతర అయితే పెద్దగానే ఉంటుంది అనమాట. ఇంకా మా ఊర్లో అందరు జాతర ఉంటే చాలు అత్తగారింటి నుంచి తల్లిగారింటికి వస్తారనమాట. మా ఊర్లో జాతర ఉంది, మా అమ్మ జాతర చేపిస్తున్నది అని అందరు వస్తారనమాట ఊర్లలోకి. కానీ అందరం ఒకసారి అయితే ఏం పోము, ఎవరికి నచ్చిన రోజు వాళ్ళు పోతారనమాట. మేమైతే లాస్ట్కి పోతాము, ఎందుకంటే అగ్వకి ఇస్తారు కదా, అందుకని. అగ్వ కంటే తక్కువకు అన్నట్టు. ఫస్ట్లో మనం పెట్ జాతర పడ్డ స్టార్టింగ్లోనే పోయినామంటే ఇంకా మస్తు రేట్లు చెప్తారు, అందుకనే లాస్ట్లో పోవాలి. మీకు కూడా ఒక టిప్ చూడండి, ఇది లాస్ట్లో పోండి, తక్కువ చెప్తారు రేటు. ఇక్కడ వచ్చేసి నేను వీడియో తీస్తున్నా, రవణ ఇక్కడ చూడు అంటే ఏమంటున్నాడు చూడండి.
ఊరుకోరా నాయనా నా బొజ్జగా, ఊరుకోరా నాయనా నా బొజ్జగా.
చూసిర్రు కదా ఏమంటున్నాడో, ఊరుకోరు నాయన నా బొజ్జగా కనిపిస్తుందా అని మళ్ళీ ఇక్కడ వచ్చి ఇప్పుడు ఈ అంటున్నాడు అనమాట. నేను కావాలనే పెడుతున్నా ఈ క్లిప్. మీలో కూడా ఎవరన్నా, మీ గ్యాంగ్లో కూడా ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాం. అండ్ ఇక్కడ మా తమ్ముడు ఇంత పెద్దగా అయిండు కదా, మా తమ్మునికి ఇంకా కార్ల పిచ్చి అనమాట. కార్లు, ఏరోప్లేన్లు పైన ఎగురుతాయి కదా, కొన్ని రీసెంట్ అప్పుడు వచ్చినుండే ఒక హెలికాప్టర్ తీసుకున్నాడు. అది పైనకి ఎగిరేస్తే రిమోట్ తోటి రిమోట్ తోటి నడుస్తుంది. అండ్ మనం కింద ఉండేది అది పైనకి పోయింది. వాడు ఒత్తిండు, అది పైనకి పోయింది, ఎక్కడ పోయిందో ఏమో, ఇంకా అది కిందికే రాలేదు. అప్పుడే తీసుకున్నాం అది. ఇంటికి పోయినాక అట్లా చేసిండు వాడు, పైనకి పెడితే పైనకి పంపిస్తే ఇంకా అది పైనకి పోయింది, కిందికి రాలేదు. ఇంకా మళ్ళీ మా మమ్మీ పోయి మళ్ళీ అంకుల్ తోటి లొల్లి పెట్టుకున్నది అనమాట. ఏంది నువ్వు హెలికాప్టర్ ఇస్తే అది పైనకి పోయింది, ఇంకా మళ్ళీ కిందికి రాలేదు అంటే ఇంక అందరు నవ్వుతురు అనమాట. ఆడ వాడు అట్లా చేస్తాడు వానికి ఇప్పుడు కూడా అవే. ఇంకా ఈడికైతే వచ్చినాము, గాజులు అవన్నీ తీసుకుందామని మమ్మీ వాళ్ళు మేము అందరం తీసుకున్నాము. అండ్ జాతరలకు వస్తే ఖచ్చితంగా బొంగులు, ఇంకా జిలేబీ, స్వీట్స్ అవన్నీ తీసుకొని పోమే పోనే పోము. అండ్ ఇక్కడ మా తాత హాయ్ చెప్తున్నాడు చూడండి, మా మమ్మీ వాళ్ళ డాడీ అనమాట. అండ్ ఇక్కడ మా డాడీ, మా మమ్మీ వాళ్ళ బావ అంటే అక్క వాళ్ళ ఆయన, ఇక్కడ మా అమ్మమ్మ. అండ్ ఈ వీడియో జాతర వీడియో అయిపోయింది. అండ్ దీనిలోనే నేను మొన్న మా ఇంటికాడ మట్టి పొయ్యి తయారు చేసిరనమాట. అది ఎట్లా చేయాలో చూపిస్తా చూడండి, మీలో ఎవరికన్నా కొంతమంది కన్నా యూజ్ అవుతుంది కదా, వాళ్ళ కోసం అని చూపిస్తున్నాను అనమాట. ఆ రోజు కష్టపడి వీడియో తీసిన లాస్ట్ వరకే. అండ్ ఇది ఎందుకు కట్ చేసినా అని ఆ రోజు అనుకోవచ్చు, ఈ పొయ్యికి వాళ్ళకి అవసరం ఉందంటే కట్ చేసి ఇచ్చిన అనమాట. రాదు నాకు ఎప్పుడు, నేను కట్ చేయలేదు కటింగ్ మిషన్ తోటి, కానీ ఫస్ట్ టైం అట్లా ట్రై చేసిన ఆ రోజు డాడీ లేకుండే టైంకి ఇంటికాడ.
నేను కట్ చేస్తే అని కట్ చేసిన అనమాట. ఇంకా అందరూ షాక్ అయ్యారు, అమ్మ చిన్నారి గ్రేట్ చూడు అన్నారు. ఇంకా అట్లా మనం రాని పనులు కూడా ట్రై చేస్తూ ఉండాలి, ట్రై చేస్తేనే కదా మనకు వస్తుందా రాదా అని తెలిసేది. ఇంకా మా తమ్ముడైతే వచ్చి ఒక జామకాయ అయితే ఇచ్చిపోయాను అనమాట, బాబాయ్ కొడుకు. తినుకుంటా చూస్తున్నా. ఇంకా వాళ్ళకైతే ఫస్ట్ చాయ్ పోసిన, తర్వాత చాయ్ తాగిర్రు, తర్వాత స్టార్ట్ చేసిర్రు అనమాట. ఇదైతే మొత్తం పుట్టమట్టి ఉంటుంది కదా, పాముది పుట్ట ఉంటుంది కదా, ఆ పుట్ట మట్టి తవ్వుకొచ్చి దాంతో చేస్తారంట. ఎర్ర జామకాయ అయితే తెచ్చిండు, ఫుల్ స్వీట్గా ఉండే అనమాట. తమ్ముడు కదా ప్రేమతోటి ఇచ్చిండు, అందుకనే స్వీట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ చూడండి కలుపుతురు అనమాట, కొన్ని కొన్ని వాటర్ పోసి అట్లా మా మమ్మీ కలుపుతుంది చూసిరా, అట్లా కలుపుతురు అనమాట. కొంచెం కొంచెం ముద్దలు ముద్దలుగా కలిపి దానిలో పెడుతుంది. ఆ అత్తమ్మ అత్తమ్మ అవుతుంది అనమాట, బ్లూ కలర్ శారీ ఆమె, ఆ అత్తమ్మనే చేస్తుంది అనమాట. పొయ్యి మమ్మీ వాళ్ళకి రాదు, ఎప్పుడు చూడలేదు, ఈసారి చూసిరుగా నెక్స్ట్ టైం ఎవరికైనా చేయాలన్నప్పుడు అప్పుడు ట్రై చేస్తారనమాట వీళ్ళు కూడా. అండ్ అట్లా కొంచెం కొంచెం ముద్దలు ముద్దలు వేసి అట్లా పేరుస్తుంది అనమాట. త్రీ సైడ్స్ కూడా అట్లా పేరుస్తుంది చూడండి, అత్తమ్మ చూపిస్తుంది క్లారిటీగా అట్లా చేసింది. అండ్ రుత్ పాపకైతే జామకాయ తింటుంటే చూస్తుంది అనమాట, అందుకనే ఇచ్చిన తిన్నది. అండ్ ఇక్కడ చూడండి ఇంకా వీళ్ళైతే కలుపుతుర్రు అనమాట. ఇంకా ఎప్పుడు లేనిది ఇంకా వచ్చినా కదా ముచ్చట్ల మీద ముచ్చట్లు, అత్తమ్మ వాళ్ళు అయితే ఫుల్ జోకులు వేస్తారనమాట. అందరం కలిసి ఏమేం చేసినాము అవి కూడా లా ఇంకా వస్తాయి వీడియోస్. మా మమ్మీ నేను వస్తుంటే ఏమేం చేసింది ఇక్కడ ఢిల్లీకి వస్తుంటే అని. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో డ్యాన్సులు కూడా చేసినాం అనమాట. ఎందుకంటే నేను దసరాకు ఉంటలేనని మా మమ్మీ అట్లా మళ్ళీ ఇక్కడ వచ్చినాక బాధపడతా కదా అందరూ డ్యాన్సులు అట్లా చేస్తుంటే, అందుకనే నాకు ఆ బాధ ఉండ ఉండొద్దు అని మా మమ్మీ డ్యాన్సులు అయితే వేయించింది అనమాట అందరినీ తోలుకొచ్చి. అట్లుంటుంది అనమాట తల్లి ప్రేమ అంటే. మనల్ని ప్రతి ఒక్క దానిలో అర్థం చేసుకునేదంటే అమ్మ ఒక్కతే అని చెప్తాను నేనైతే. మనం ఇంత దూరం వస్తుంటే కూడా మన కోసం ఎవరు బాధపడరు ఎక్కువ, మన పేరెంట్స్ తప్ప. మన పేరెంట్స్కి అయితే ఎప్పటికి ఉంటుంది ఆ బాధ, ఇప్పుడు పోతుందంటే ఇంక మళ్ళీ ఎప్పుడు వస్తుందో అన్నట్లు బాధపడతారు. కానీ ఇంకా బాధపడ్డా ఏం చేసినా తప్పదు కదా, అంతే. పండుగలు అవన్నీ ఏమి ఉండవు ఇంకా. కానీ నెక్స్ట్ టైం నుంచి ట్రై చేయాలి, దసరాకి వినాయక చవితికి వెళ్ళాలి నెక్స్ట్ ఇయర్ అయితే. పాపం బాగా బాధ అనిపిస్తుంది ఫ్యామిలీతో లేకపోతే. మనకు అవే కదా పెద్ద పండుగలు, సంక్రాంతి అట్లా పోవాలి. వచ్చే నెక్స్ట్ మ నెక్స్ట్ ఇయర్ అన్నా పోవాలి, మంచిగా పోయి మనలతోటి టైం స్పెండ్ చేయాలి ఎక్కువ టైం. అండ్ లాస్ట్లో అయితే ఇట్లా చేస్తారు చూడండి, అది మొత్తం చుట్టూ అట్లా పేర్చిన తర్వాత మట్టి తర్వాత పైన ఇట్లా చేస్తున్నారు, గిన్నె కూసబెట్టనీకి అట్లా చేస్తారు కదా, అన్ని యానం చేస్తున్నారు ఎందుకే మూడు నాలుగు ఏమో చేస్తారు కదా అంటే ఇట్లా చేసి ఇట్లా చేస్తారే దీనిలకు అని చెప్తుంది అనమాట అత్తమ్మ నాకు. తర్వాత బొమ్మ కూడా చేసిర్రు ఒకటి, ఆ బొమ్మ ఎందుకు చేసిర్రో కామెంట్ చేయండి మీకు తెలిస్తే. వాళ్ళని అడిగిన ఎందుకు చేస్తారు బొమ్మ అంటే అట్లా చేస్తారు, ఎందుకో రీజన్ మాకు కూడా తెలియదు అని చెప్పారు అనమాట. మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటా.
అండ్ ఇక్కడ ఋతుపాప అయితే ఇంకా మంచిగా మేక పిల్లలతో ఆడుతుంది అనమాట. మన ఇంటికాడ ఎట్లుంటే తెలుసా, మేకలు అన్నీ ఉంటాయి. ఈ వీడియో ఇంతవరకు చూసారంటే మీకు నచ్చినట్టుగా ఒక లైక్ చేయండి. Thank you for watching this video. Wait for next video. అంటే బాయ్.